ఓం శాంతి. ఈరోజు మురళి 20-6-2024. మధురమైన పిల్లలారా, ఇప్పుడు ఇక పిటికెడు శనగల వెనక మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. ఇప్పుడు బాబాకి సహాయకులుగా అయ్యి బాబా పేరుని ప్రఖ్యాతం చెయ్యండి. విశేషంగా బాబా కుమారీలతో చెప్తున్నారంట. అర్థమైందా? కుమారీలు ఎవరెవరు వింటున్నారో వాళ్ళందరూ లక్ష్య పెట్టుకోండి. బాబాతో ప్రతిజ్ఞ చేయండి మనసు మనసులో, జీ బాబా అని. ఎంతెంత మనం మనసు మనసులో బాబాకి ప్రతిజ్ఞ చేస్తామో అంతంత బాబా శక్తిని ఇస్తారు కదా. బాబా అంటున్నారు, పిటికెడు శనగల వెనక మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి. ఇప్పుడు బాబా కార్యంలో సహాయకులుగా అయ్యి బాబా పేరుని ప్రఖ్యాతం చేయండి. ప్రశ్న: ఈ జ్ఞాన మార్గంలో మీ అడుగులు ముందుకు వెళ్తున్నాయి అనే దానికి గుర్తేమి? జవాబు: ఏ పిల్లలకైతే బుద్ధిలో శాంతిధామం మరియు సుఖధామం సదా గుర్తుంటుందో, స్మృతి చేసే సమయంలో బుద్ధి ఎటువైపుకి భ్రమించదో, బుద్ధిలో ఎప్పుడూ వ్యర్థమైన ఆలోచనలు రావో, బుద్ధి ఏకాగ్రంగా ఉంటుందో, కునికిపాట్లు పడరో, సంతోషపు పాదరసం పైకెక్కి ఉంటుందో, ఈ గుర్తుల ద్వారా వారి అడుగులు ముందుకెళ్తున్నాయి అని అర్థమవుతుంది. ఏమేమి ఎంత బాగా చెప్తున్నారు బాబా, అన్ని గుర్తులు. వాళ్ళ బుద్ధి సుఖధామం శాంతిధామం వైపే ఉంటుంది. వాళ్ళ బుద్ధి ఎక్కడా పోదు, వ్యర్థ ఆలోచనలు రావు, బుద్ధి ఏకాగ్రంగా ఉంటుంది, వాళ్ళు తూగుతా ఉండరు, సంతోషం యొక్క పాదరసం పైకెక్కి ఉంటుంది. ఈ గుర్తుల ద్వారా వారి అడుగులు ముందుకెళ్తున్నాయి అని అర్థమవుతుంది. ఓం శాంతి. పిల్లలు ఇంత సమయం ఇక్కడ కూర్చున్నారు, మేము శివాలయంలో కూర్చున్నాము అని వారి మనసులేకొస్తుంది. శివబాబా కూడా గుర్తుకొస్తారు, అలాగే స్వర్గము కూడా గుర్తుకొస్తుంది. స్మృతి ద్వారానే సుఖం లభిస్తుంది, స్మృతి ద్వారానే సుఖము లభిస్తుంది. మేము శివాలయంలో కూర్చున్నాము అనేది గుర్తున్నా ఎంతో సంతోషం ఉంటుంది. అందరూ చివరికి శివాలయంలోకే వెళ్ళాలి, శాంతిధామంలో కూర్చొని ఉండరు కదా. నిజానికి శాంతిధామాన్ని కూడా శివాలయమనే అంటారు, అలాగే సుఖధామాన్ని కూడా శివాలయం అని అంటారు. రెండింటినీ బాబా వచ్చి స్థాపన చేస్తున్నారు. శాంతిధామం అలాగే ఉంటుంది ఆల్రెడీ. పిల్లలైనా మీరు ఈ రెండింటినీ స్మృతి చేయాలి.
ఆ శివాలయం శాంతి కోసం మరియు ఈ శివాలయం సుఖం కోసం. పరంధామం శాంతి కోసం, సత్యుగం సుఖం కోసం. ఇప్పుడు ఇది దుఃఖధామం. ఇప్పుడు మీరు సంగమంలో కూర్చున్నారు. శాంతిధామము మరియు సుఖధామం తప్ప ఇంకేదీ స్మృతిలో ఉండకూడదు. ఎక్కడ కూర్చున్నా లేదా వ్యాపార వ్యవహారాల్లో కూర్చున్నా బుద్ధిలో రెండు శివాలయాలు గుర్తుకు రావాలి. దుఃఖధామాన్ని మర్చిపోవాలి. ఈ వేశ్యాలయం దుఃఖధామం ఇప్పుడు సమాప్తం కావాల్సి ఉంది. ఇక్కడ కూర్చున్నప్పుడు పిల్లలైన మీరు కునికిపాట్లు మొదలైనవి పడకూడదు. అంటే తూగకూడదు, నిద్రపోకూడదు. చాలామందికి బుద్ధి పరిపరి విధానాలుగా ఇతరుల వైపుకు వెళ్ళిపోతుంది. మాయ విఘ్నాలు వేస్తూ ఉంటుంది. పిల్లలు మన్మనాభవ అని బాబా పిల్లలైన మీతో గడియ గడియ అంటారు. రకరకాల ఉపాయాలని కూడా తెలియచేస్తారు. మీరు ఇక్కడ కూర్చున్నప్పుడు మేము మొదట శాంతిధామంలోకి శివాలయంలోకి వెళ్తున్నాం అనేది గుర్తుండాలి. ఆ తర్వాత సుఖధామంలోకి వెళ్తాం అన్నది బుద్ధిలో గుర్తుంచుకోండి. ఈ విధంగా స్మృతి చేయడం ద్వారా బాబా అంటున్నారు పాపాలు సమాప్తమవుతాయి. మీరు ఎంతగా స్మృతి చేస్తారో అంతగా మీ అడుగులు ముందుకు వెళ్తారు, అభివృద్ధి అవుతారు. ఇక్కడ ఇంకే విధమైన ఆలోచనలతో కూర్చోకూడదు. లేకపోతే మీకు మీరే నష్టపరుచుకుంటారు. లాభానికి బదులుగా ఇంకా నష్టమే జరుగుతుంది. ఇంతకు ముందు కూర్చున్నప్పుడు ఎవరెవరు కురికిపాట్లు పడుతున్నారో, ఎవరెవరు కళ్ళు మూసుకుంటున్నారో పరిశీలించేందుకు ముందు ఎవరో ఒకరిని కూర్చోబెట్టేవాళ్ళు. అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. వీళ్ళ బుద్ధియోగం ఎక్కడైనా భ్రమిస్తోందా, వీళ్ళు తూగుతున్నారా అని బాబా కూడా చూసేవారు. ఏమీ అర్థం చేసుకోకుండా వచ్చేవారు కూడా ఎందరో ఉన్నారు. బ్రాహ్మణీలు తీసుకొచ్చేస్తారు. శివబాబా ముందు చాలామంది పిల్లలు ఎవరైతే ఎటువంటి పొరపాట్లలోనూ లేరో వారు ఉండాలి. బాబా ముందు ఎలాంటి వాళ్ళు ఉండాలి? ఏ పొరపాట్లు చెయ్యని వాళ్ళు ఉండాలి. ఎందుకంటే వీరు సామాన్యమైన టీచర్ కాదు. నిద్రపోతా అన్నారు బాబా ముందరంటే ఏం బాగుంటుంది కదా. స్వయంగా తండ్రియే కూర్చొని నేర్పిస్తున్నారు. ఇక్కడ చాలా అప్రమత్తంగా కూర్చోవాలి. బాబా 15 నిమిషాలు శాంతిలో కూర్చోబెడతారు. మీరైతే గంట 2 గంటలు కూర్చుంటారు. అందరూ మహారథులు కాదు. ఎవరైతే అపరిపక్వంగా ఉన్నారో వారిని అప్రమత్తం చేయాలి. అప్రమత్తం చేయడం ద్వారా సుజాగృతులు అవుతారు. ఎవరైతే స్మృతిలో ఉండారో వారు వ్యర్థమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. వారు విఘ్నాలేస్తున్నట్లే. అండర్లైన్. ఎవరైతే వ్యర్థపు ఆలోచనలు చేస్తారో యోగంలో కూర్చొని వాళ్ళు విఘ్నాలు వేసినట్లే.
ఎందుకంటే బుద్ధి ఎక్కడో అక్కడ భ్రమిస్తూ ఉంటుంది. మహారథులు, గుర్రపు సవారీ, కాల్బలం వాళ్ళందరూ కూర్చున్నారు. ఈరోజు బాబా విచార సాగర మంతనం చేసి వచ్చారు. మ్యూజియంలో లేదా ప్రదర్శనలో పిల్లలైన మీరు శివాలయం, వేశ్యాలయం మరియు పురుషోత్తమ సంగమయుగం అనేవి ఏవైతే తయారు చేస్తారో అవి అర్థం చేయించేందుకు చాలా బాగున్నాయి. వాటిని చాలా పెద్ద పెద్దగా తయారు చేయాలి. వీటి కోసం చాలా పెద్ద మంచి హాల్ ఉండాలి. తద్వారా మనుషుల బుద్ధిలో ఇది కూర్చోవాలి. వీటిని మేము ఏ విధంగా అభివృద్ధి చేయాలి అని పిల్లలు ఆలోచించాలి. పురుషోత్తమ సంగమయుగంని చాలా బాగా తయారు చేయాలి. చాలా బాగా తయారు చేయాలంటే పురుషోత్తమ సంగమయుగం యొక్క చిత్రంలో ఉంది కదా, ఈ పక్క నరకము, ఈ పక్క మధ్యంలో సంగమయుగము, ఆ సైడు స్వర్గము ఉంది కదా, దాన్ని చెప్తున్నారు బాబా. సంగమయుగాన్ని బాగా తయారు చేయండి పిల్లలు తపస్సు చేస్తున్న చిత్రాన్ని. తద్వారా మనుషులకు చాలా బాగా అర్థమవుతుంది. తపస్సులో కూడా మీరు 5 మంది 6 మందిని కూర్చోబెడతారు, కానీ 10-15 మందిని తపస్యాలో కూర్చోబెట్టాలి. చాలా పెద్ద పెద్ద చిత్రాలను తయారు చేసి చాలా స్పష్టమైన పదాలతో వాటిని రాయాలి. ఇంటర్నేషనల్ యోగా డే వస్తుంది కదా, 21వ తేదీ రేపే. మీరు ఎంతో అర్థం చేయిస్తారు, అయినా కానీ అర్థం చేసుకోరు. అర్థం చేయించేందుకు మీరు ఎంతో కష్టపడతారు, కానీ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు కదా. కావున ఎంత వీలైతే అంత బాగా అర్థం చేయించాలి. ఎవరైతే సేవలో ఉంటారో వారు సేవను పెంచే ఆలోచనలు చేయాలి. ప్రొజెక్టర్ ప్రదర్శనల్లో మ్యూజియంలలో ఉన్నంత ప్రదర్శనలో ప్రొజెక్టర్లో మ్యూజియంలో ఉన్నంత మజా లేదు. ప్రొజెక్టర్ ద్వారానైతే ఏమీ అర్థం చేసుకోరు. అన్నింటికన్నా మంచిది మ్యూజియం. బాబా మీరే తయారు చేపించినారు కదా బాబా. చిన్నగా ఉన్నా పర్వాలేదు, ఒక గదిలో ఈ శివాలయం, వేశ్యాలయం మరియు పురుషోత్తమ సంగమ యుగం యొక్క దృశ్యం ఉండాలి. అర్థం చేయించడంలో చాలా విశాల బుద్ధి ఉండాలి. అండర్లైన్. అనంతమైన తండ్రి టీచర్ వచ్చారు. వారు పిల్లలు ఎంఏ బిఏలు పాస్ అయ్యాక చూద్దామని కూర్చుండిపోరు కదా బాబా, అలా కూర్చొని ఉండరు. వారు కొద్ది సమయంలో వెళ్ళిపోతారు. ఇంకా కొద్ది సమయం మాత్రం ఉంది. అయినా కానీ పిల్లలు మేల్కోరు. మంచి మంచి కుమారీలు ఎవరైతే ఉంటారో వారు 400-500 రూపాయల కోసం వ్యర్థంగా మా సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి, అలా చేస్తే మేము శివాలయంలో ఏ పదవిని పొందుతామని అంటారు. మంచి మంచి కుమారీలు అంటారు. అర్థమైందా? అందరూ అన్నారు. ఈ కాలంలో కుమారీలు ఎస్పెషల్గా అనేక అనేక అనేకమైనటువంటి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో నిమగ్నమై ఉంటారు. అందుకే బాబా అంటున్నారు, మంచి మంచి కుమారీలు ఆ విధంగా అంటారంట, మాకెందుకు ఆ ఉద్యోగము, మేము బాబా సేవలో ఉంటామని. అర్థమైందా? బాబా అంటున్నారు చూడండి ఎంత బాగా చెప్తున్నారు. వ్యర్థంగా మా సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి అంటారు. అలా చేస్తే మేము శివాలయంలో ఏ పదవిని పొందుతామంటారు. కుమారీలు ఫ్రీగా ఉండడం బాప్దాదా గమనిస్తారు. ఎంత పెద్ద జీతం దొరికినా అది పిటికెడు శనగల వంటిదే, అవన్నీ సమాప్తమైపోతాయి, ఏవీ ఉండవు. ఇప్పుడు బాబా ఈ పిటికెడ్లోని శనగల్ని వదిలించేందుకు వచ్చారు. అయినా కానీ వదలనే వదలరు. అందులో పిటికెడు శనగలున్నాయి, కానీ ఇక్కడైతే విశ్వరాజ్యాధికారం ఉంది. అవి కేవలం పైసాకు విలువ చెయ్యని శనగలు. వాటి వెనక ఎంతగా ఐరానా పడుతూ ఉంటారు. కుమారీలైతే ఫ్రీగా ఉన్నారు. ఆ చదువు పైసాకు విలువ చెయ్యదు. దాన్ని వదిలి ఈ జ్ఞానాన్ని చదువుతూ ఉన్నట్లయితే బుద్ధి కూడా తెరుచుకుంటుంది. కానీ అంత నిశ్చయం ఉండాలి కదా. ఇటువంటి చిన్న చిన్న పిల్లలు కూర్చొని పెద్ద పెద్ద వారికి శివాలయాన్ని స్థాపించేందుకు బాబా వచ్చారు అని అర్థం చేయించాలి. ఇక్కడ ఉండేదంతా మట్టిలో కలిసిపోతుంది, ఇది మీకు తెలుసు. ఈ శనగలు కూడా భాగ్యంలో ఉండవు. ఎవరి పిటికెల్లోనైనా 5 శనగలు అంటే 5 లక్షలున్నా అవి కూడా సమాప్తమైపోతాయి, ఎన్నున్నా సమాప్తమైపోతాయి. ఇప్పుడు చాలా కొద్ది సమయం ఉంది. దినప్రతిదినము పరిస్థితి చాలా చెడుగా మారిపోతోంది. అకస్మాత్తుగా ఆపదలు వచ్చేస్తున్నాయి, ఉన్నట్లున్నట్లే మృత్యు వచ్చేస్తోంది. పిటికెల్లో ఆ శనగలు పెట్టుకుని ప్రాణాలు వదిలేస్తారు. కావున మనుషులను ఈ కోతి సంస్కారాల నుంచి విడిపించాలి. కేవలం మ్యూజియం చూసి సంతోషపడిపోవడం కాదు, అద్భుతం చేసి చూపించాలి. అది కేవలం మ్యూజియం కడితే లాభం లేదు, అద్భుతం చేసి చూపించాలి. మనుషులను తీర్చిదిద్దాలి. బాబా పిల్లలైన మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇస్తున్నారు. మిగిలిన వారి భాగ్యంలో ఆ శనగలు కూడా లేవు, అన్నీ సమాప్తమైపోతాయి. దానికన్నా మనం బాబా నుండి రాజ్యాధికారాన్ని ఎందుకు తీసుకోకూడదు? ఇందులో కష్టమైన విషయం ఏముంది? కేవలం బాబాను స్మృతి చేయాలి మరియు స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. మీ పిడకల నుండి ఈ శనగల్ని ఖాళీ చేసి దాన్ని వజ్రాలతో రత్నాలతో నింపుకొని వెళ్ళాలి కదా. మధురమైన పిల్లలు, ఈ పిటికెడు శనగల వెనక మీరు మీ సమయాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? అవసరం ఉండేవాళ్ళు, అప్పులు ఉండేవాళ్ళు, బాధ్యతలు ఉండేవాళ్ళు చేసినా బాగుంటుంది. కానీ అవసరం లేని వాళ్ళు, ఏ బాధ్యతలు లేని వాళ్ళు ఎందుకు దాని వెనక తలకొట్టుకోవాలి? వేస్ట్ కదా అని బాబా అర్థం చేయిస్తున్నారు. ఎవరైనా వృద్ధులు ఉన్నట్లయితే వారికి పిల్లా పాపలు ఎందరో ఉంటే వారు సంభాళించాల్సి ఉంటుంది. కుమారి కోసమైతే ఇది చాలా సహజం. ఎవరైనా వస్తే తండ్రి మాకు ఈ రాజ్యాధికారాన్ని ఇస్తున్నారు అని వారికి అర్థం చేయించండి.
కావున రాజ్యాధికారాన్ని తీసుకోవాలి కదా. ఇప్పుడు మీ పిడికలి వజ్రాలతో నిండుతోంది. ఏమంటున్నారు బాబా? మీ పిటికలి శనగలతో కాకుండా వజ్రాలతో నిండుతోంది. మిగిలిన వారంతా వినాశమైపోతారు. మీరు 63 జన్మలు పాపాలు చేశారని బాబా అర్థం చేయిస్తున్నారు. తండ్రి మరియు దేవతల జ్ఞానిని చేయడం ఇంకొక పాపం. వికారీలుగా అయ్యారు మరియు నిందించారు. ఎంత గ్లాని చేశారు. పిల్లలు సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అని బాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. బాబా మేము స్మృతి చేయలేకపోతున్నాం అని అనడం కాదు, మేము స్వయాన్ని ఆత్మగా గుర్తు చేసుకోలేకపోతున్నాం అని అనండి. ఆత్మ గుర్తుంటే పరమాత్మ ఆటోమేటిక్గా గుర్తుంటారు. స్వయాన్ని మర్చిపోతారు. దేహాభిమానం లేకి రావడం వలన స్వయాన్ని మర్చిపోతారు. స్వయాన్ని ఆత్మగానే స్మృతి చేయలేకపోతే ఇక తండ్రిని ఎలా స్మృతి చేయగలరు? ఇది చాలా పెద్ద లక్ష్యం. అలాగే ఇది చాలా సహజమైనది కూడా. అర్థమైతే సహజం, అర్థం కాలేదంటే కష్టం. మాయ ఆపోజిషన్ అయితే తప్పకుండా ఉంది. మనుషులు గీత మొదలైనవి చదువుతారు, కానీ దాని అర్థాన్ని ఏమాత్రం తెలుసుకోలేదు. భారతదేశానికి ముఖ్యమైనది శ్రీమద్భగవద్గీతయే. ప్రతి ఒక్క ధర్మానికి తమ తమ ధర్మశాస్త్రాలు ఉన్నాయి. ధర్మస్థాపన చేసేవారిని సద్గురువు అని అనడానికి వీల్లేదు. అది చాలా పెద్ద పొరపాటు. సద్గురువు అయితే ఒక్క శివబాబానే. గురువులుగా పిలువబడేవారైతే ఎందరో ఉన్నారు. ఎవరైనా కార్పెంటర్ పని నేర్పించినా, ఇంజనీర్ పని నేర్పించినా అతడు కూడా గురువు అవుతాడు కదా. నేర్పించే ప్రతి ఒక్కరూ గురువే. కానీ సద్గురువు అయితే ఒక్క శివబాబానే. ఇప్పుడు మీకు సద్గురువు లభించారు. వారు సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్ కూడా. కావున పిల్లలు ఎక్కువ పొరపాట్లు చేయకూడదు. ఎక్కువ అంటే తక్కువ చేయొచ్చు కాదు. ఎక్కువ పొరపాట్లు చేయకండి అన్నారు బాబా. తక్కువ పొరపాట్లు చేయొచ్చు అనుకోవద్దండి. ఇక్కడి నుండి బాగా రిఫ్రెష్ అయి వెళ్తారు. మళ్ళీ ఇంటికెళ్ళి అంతా మర్చిపోతారు. గర్భజైల్లో ఎన్నో శిక్షలు లభిస్తాయి. అక్కడైతే గర్భజైలు ఉండదు. సత్యుగంలో శిక్షలు అనుభవించేందుకు అక్కడ ఎటువంటి వికర్మలు జరగవు. మేము బాబా ద్వారా సముఖంగా చదువుకుంటున్నామని ఇక్కడ పిల్లలైన మీరు భావిస్తారు. బయట తమ ఇంట్లో ఆ విధంగా అనరు. అక్కడ సోదరులు చదివిస్తున్నారు అని భావిస్తారు. ఇక్కడైతే నేరుగా తండ్రి వద్దకు వచ్చారు. తండ్రి పిల్లలకు బాగా అర్థం చేయిస్తారు. తండ్రి అర్థం చేయించడానికి మరియు పిల్లలు అర్థం చేయించడానికి తేడా ఉంటుంది. చాలా తేడా కదా బాబా. తండ్రి కూర్చొని పిల్లలకు అప్రమత్తం చేస్తారు. పిల్లలు పిల్లలు అంటూ అర్థం చేయిస్తారు. మీరు శివాలయాన్ని మరియు వేశ్యాలయాన్ని అర్థం చేసుకున్నారు. ఇవి అనంతమైన విషయాలు. వీటిని స్పష్టంగా చూపించినట్లయితే మనుషులకు ఆనందం కలుగుతుంది. అక్కడైతే కేవలం నవ్వులాటలాగా అర్థం చేయిస్తారు. కానీ సీరియస్గా అర్థం చేయించినట్లయితే బాగా అర్థం చేసుకోగలరు. అండర్లైన్. ఏదైనా ఒక విషయాన్ని తమాషాగా అర్థం చేయిస్తే ఏం తలకాయ లేకపోతుంది. దాన్ని సీరియస్గా అర్థం చేయించాలి.
అంటే అర్థం ధారణ చేసి స్వయంకి ధారణాయుక్తంగా దాని గురించి చెప్పాలే కానీ అనవసరమైనటువంటి తమాషా జోకులు, కథలు, పురాణాలు చెప్తే ఏం లాభం లేదు. మీపైన మీరు దయ చూపించుకోండి. మీరు ఈ వేషాలయంలోనే ఉంటారా ఎలా అని అర్థం చేయించాలి. బాబాకు ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. పిల్లలు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా అది డబ్బాలోని గులకరాయి వంటిదే, అంటే గలగలగల అంటుంది అంతే. అలాగే అలాగే అని అంటూ ఉంటారు. చాలా బాగుంది, ఇది ఊర్లో అర్థం చేయించాలి అంటారు. కానీ స్వయం అర్థం చేసుకోరు. షావుకారులు, ధనవంతులు అర్థం చేసుకోరు కూడా. వాళ్ళకి టైము లేదు, అర్థము చేసుకోరు. ఏ మాత్రము ధ్యాసనివ్వరు. వారు చివరిలో వస్తారు. అప్పుడు ఇక టూ లేట్ బోర్డు పడిపోతుంది. వారి ధనము ఉపయోగపడదు. అలాగే వారు యోగంలోనూ ఉండలేరు. వింటారు కాబట్టి ప్రజల్లోకి వచ్చేస్తారు. పేదలు చాలా ఉన్నతమైన పదవిని పొందగలుగుతారు. కన్యలైన మీ వద్ద ఏముంది? కన్యను నిరుపేద అని అంటారు. ఎందుకంటే తండ్రి ఆస్తి కొడుకుకే లభిస్తుంది. కన్యను దానం చేయడం జరుగుతుంది. అప్పుడు వికారాల్లోకి వెళ్తుంది. వివాహం చేసుకుంటే డబ్బులు ఇస్తాం, పవిత్రంగా ఉంటే ఒక పైసా కూడా ఇవ్వమంటారు. మనోవృత్తి ఎలా ఉందో చూడండి ప్రపంచంలో వాళ్ళకి. మీరు ఎవరికీ భయపడకండి, ఇవ్వకుంటే మనలే, అవేం చేస్తాం. చాలా స్పష్టంగా అర్థం చేయించాలి. అట్లాంటివి ఎన్నైనా వస్తాయి, కానీ మన జీవితం మళ్ళీ రాదు కదా. చురుకుగా ఉండాలి. మీరు పూర్తిగా సత్యంనే చెప్తారు. ఇది సంగమ యుగం. అటువైపు ఉన్నది పిటికెడు శనగలు, ఇటువైపు ఉన్నది పిటికెడు వజ్రాలు. ఏది కావాలి? ఇప్పుడు మీరు కోతుల నుండి మందిరానికి యోగ్యులుగా అవుతున్నారు. పురుషార్థం చేసి వజ్రతుల్యమైన జన్మం తీసుకోవాలి కదా. మీ ముఖము కూడా చాలా సాహసవంతంగా పులివలే ఉండాలి. కొందరి ముఖం పిరికి మేకల వలె ఉంటుంది. కొద్దిగా శబ్దం వచ్చినా భయపడిపోతారు. కావున బాబా పిల్లలందరినీ అప్రమత్తం చేస్తున్నారు. కన్నెలు చిక్కుకోకూడదు. ఇంకా బంధనలో చిక్కుకున్నట్లయితే వికారాల కోసం వారి ద్వారా తన్నులు తినాల్సి ఉంటుంది. జ్ఞానాన్ని బాగా ధారణ చేసినట్లయితే విశ్వ మహారాణిగా అయిపోతారు. నేను మీకు విశ్వరాజ్యాధికారాన్ని ఇచ్చేందుకు వచ్చానని బాబా అంటారు. కానీ అది కొందరి భాగ్యంలో లేదు. బాబా పేదల పాలిట పెన్నిది. కన్యలు పేదలు. తల్లిదండ్రులు వివాహం చేయించలేకపోతే వారిని ఇచ్చేస్తారు. కావున వారికి నష ఎక్కాలి, మేం బాగా చదువుకొని మంచి పదవిని పొందాలి అని. మంచి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు చదువుపైన ధ్యాసనుంచుతారు. మేం పాస్ విత్ ఆనర్గా అయిపోతామని భావిస్తారు. వారికే మళ్ళీ స్కాలర్షిప్ లభిస్తుంది. ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. అది 21 జన్మల కోసం ఉన్నత పదవి. ఇక్కడ ఇది అల్పకాలికమైన సుఖం. ఈరోజు ఏదైనా పదవి ఉంటుంది, రేపు చనిపోతే అంతా పోతుంది. యోగికి మరియు భోగికి తేడా అయితే ఉంటుంది కదా. కావున పేదలపైన ఎక్కువ ధ్యాసనివ్వండి. షావుకారులు కష్టంగా లేస్తారని బాబా అంటారు. వారి కేవలం చాలా బాగుంది, ఈ సంస్థ ఎంతో బాగుంది, అనేకుల కళ్యాణం చేస్తుంది అంటారు.
తమ కళ్యాణమును ఏమీ చేసుకోరు. చాలా మంచిది అంటారు, బయటకు వెళ్తారు, వదిలేస్తారు. మాయ కర్రబట్టుకొని ఉంటుంది, అది ఉత్సాహాన్ని పోగొట్టేస్తుంది. ఒక్క దెబ్బ వేయడంతో బుద్ధిని పనిచేయకుండా చేసేస్తుంది. <laughs> భారతదేశం యొక్క పరిస్థితి ఎలా తయారైందో చూడండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు డ్రామా జ్ఞానాన్ని అయితే బాగా అర్థం చేసుకున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే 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 బాబా నమస్తే. ఎన్ని విషయాలు చెప్తారు చూడండి బాబా. నిన్నటి రోజున దొంగతనం చేయకూడదండ్రి, అబద్ధాలు చెప్పకూడదండ్రి. ఈ రోజున పిటికెడు శనగలు వెనకలే ఎందుకు పోతారు, పిటికెడు వజ్రాలు ఉన్నాయి కదా, మీరు ఏ వైపు పెట్టుకుంటారు, ఏ వైపు వెళ్తారు, ఎట్లా జ్ఞానం ఎల్లా, ఎట్లా బాబా స్మృతి చేయాలా, అనేకాత్మల కళ్యాణం ఎట్లా చేయాలా, మన జన్మ ఎందుకుంది, ఎన్ని విషయాలు ప్రేమగా చెప్తారు. సారాంశం: పిటికెడు శనగల్ని వదిలి బాబా నుండి విశ్వరాజ్యాధికారాన్ని తీసుకునేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి, అరాకొర కాదు. ఏ విషయంలోనూ భయపడకూడదు. నిర్భయులుగా ఈ బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. మీ సమయాన్ని సత్యమైన సంపాదనలో సఫలం చేసుకోవాలి. రెండవ పాయింట్, ఈ దుఃఖధామాన్ని మరచి శివాలయం అనగా శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేయాలి. మాయ విఘ్నాలను తెలుసుకొని దాని నుండి అప్రమత్తంగా ఉండాలి. రకరకాల రూపంలో మాయ వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వరదానం: గీతా పాఠాన్ని చదివే మరియు చదివించే నష్టమోహ స్మృతి స్వరూపులుగా కండి. భగవద్గీత యొక్క మొట్టమొదటి పాఠం అశరీరి ఆత్మగా అవ్వండి. చిట్ట చివరి పాఠం నష్టమోహ స్మృతి స్వరూపులుగా కండి. మొదటి పాఠం విధి, అంతిమ పాఠం విధి ద్వారా సిద్ధి. కావున సదా ఈ పాఠాన్ని చదవండి. తర్వాత ఇతరులకు కూడా చదివించండి. మీ శ్రేష్ఠ కర్మలను చూసి అనేక ఆత్మలు శ్రేష్ఠ కర్మ చేసి వారి భాగ్యపు రేఖను శ్రేష్టంగా తయారు చేసుకునేంతగా అటువంటి శ్రేష్ఠ కర్మలను చేసి చూపించండి. మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు నేర్చుకునేలాగా. స్లోగన్: పరమాత్మ స్నేహంలో ఇమిడిపోయి ఉన్నట్లయితే శ్రమ నుంచి ముక్తులైపోతారు. ప్రేమ ఉంటే శ్రమ ఎక్కడి నుంచి వస్తుంది? శ్రమే ఉండదు. 20వ తేదీ అవ్యక్త ఇషారా. ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే మీరు దుఃఖమంటే ఏమిటో తెలియని వారు. సుఖ సాగర్ని ద్వారా ప్రాప్తించిన మీ అధికారం ద్వారా దుఃఖపు పరిస్థితుల్లో కూడా వాహ మధురమైన డ్రామా, వాహ్ ప్రతి పాత్రధారి పాత్ర వాహ్ అనే ఈ జ్ఞానం యొక్క ప్రకాశం ద్వారా, అధికారం యొక్క సంతోషం ద్వారా దుఃఖాన్ని కూడా సుఖంలోకి పరివర్తన చేసుకోండి.
అధికారంతో దుఃఖమనే అంధకారాన్ని పరివర్తన చేసి మాస్టర్ సుఖదాతలుగా అయ్యి స్వయం సుఖమనే ఉయ్యాలలో ఊగుతూ ఇతరులని కూడా సుఖం యొక్క వైబ్రేషన్లు ఇవ్వడానికి నిమిత్తులుగా కండి. వేరే వాళ్లకు సుఖం యొక్క వైబ్రేషన్ ఇవ్వండి, స్వయం కూడా సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉండండి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you. రేపు ఇంటర్నేషనల్ యోగా డే, ఈరోజు సద్గురువారము. ఇవన్నీ విషయాలు అటెన్షన్ పెట్టి ఆయా సేవల్లో పాల్గొనండి. బాబా ఎంత సుందరంగా మళ్ళీ నడిపించినారు. Thank you Baba, thank you very much Baba.